పెందుర్తి నియోజకవర్గం జీవీఎంసీ డెబ్బై తొమ్మిదో వార్డు లంకెలపాలెం ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో దాసరి తాతారావు ఆధ్వర్యంలో సుమారు నూట యాభై మంది వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి జనసేన పార్టీలోకి చేరారు. పెందుర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు సమక్షంలో జనసేన పార్టీ కండువా కప్పి సాదరంగా జనసేన పార్టీలోకి ఆహ్వానించారు. రమేష్ బాబు మాట్లాడుతూ ప్రతి గ్రామంలో కూడా జనసేన పార్టీలోకి కార్యకర్తలు జాయిన్ అవుతున్నారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అదీప్ రాజు ఫార్మా కంపెనీ దాడి కానీ చుట్టుపక్కల గ్రామాల్లో యువతకి ఉపాధి కల్పించలేదు. జనసేన పార్టీ అధికారంలోకి రాగానే వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ సోదరులు శ్రీనివాసనాయుడు, జనసేన రూరల్ సెక్రటరీ ఇందల వెంకటరమణ, బూడిది గోవింద, మోటూరు సన్యాసినాయుడు, దుల్ల రామనాయుడు, లంకెలపాలెం జీవీఎంసీ డెబ్బై తొమ్మిదో వార్డు నుండి జనసేన నాయకులు సర్వసిద్ధి సన్యాసిరాజు, సభ అధ్యక్షతన సుందరపు శ్రీనివాసరావు, దాసరి తాతారావు, బుజ్జి, వీర మహిళలు గొన్న రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
తాతబాబు గారు కండువాలు వేసుకున్న వాళ్ళందరికీ సైడ్ వచ్చేసి కోరుతున్నాం. అలాగా అండ్ లాస్ట్ టైం గ్రూప్ ఫోటో ఉంటుంది. కండువాలు వేసుకున్న సైడ్ వచ్చేసి కోరుతున్నాం. అలాగే
లంకెలపాలెం.
అలాగే పేద లోకరాజు గారిని, అలాగే పేద లోకరాజు గారు ఆటో స్టాండ్ మాజీ వైస్ ప్రెసిడెంట్ అందరికీ కోరుతున్నాం. కండువా వేసుకున్న అందరూ
ఈడు వేసుకోవాలన్నా నాని కూడా చేయించానా?
కావాల్సిన కోరుతున్నాం. అలాగే గొడ్డు వెంకటేష్, చింతా సాతారావు, నెల్లి మురళి, గౌరప్పారావు,
దాసరి తాతారావు గారు సీనియర్ వైసీపీ నాయకులు, వారు వారి బృందం వారి అభిమానులతో, అలాగే కర్రీ అప్పారావు గారు వారి కుటుంబాలు మొత్తం, అలాగే పీతా రాజు గారు శెట్టిబలిజ సంఘం లంకెలపాలెం వారు, వారు కూడా వారి కుటుంబాలతో భారీగా లంకెల
అలాగే పీత లోకరాజు గారిని, అలాగే పీత లోకరాజు గారు ఆటో స్టాండ్ మాజీ వైస్ ప్రెసిడెంట్ రాష్ట్రంలో కోరుతున్నాం.
నరకం అనుభవిస్తా ఉన్నాం. ఈ ప్రాంతానికే తీసుకుంటే మీ సమస్య లంకెలపాలెం జంక్షన్లో నిలబడాలంటే భయపడే పరిస్థితికి ఈ వ్యాపారస్తులు తీసుకొచ్చేశారు. బొగ్గు లారీలతో కానీ బూడి బూడిద లారీలతో కానీ మీరు పడుతున్న యాతన ఎక్కడికి వెళ్ళినా చెబుతా ఉంటే అది ఇంత ఘోరంగా ఉందా అనిపిస్తా ఉంది. దానికి ధర్నాలు కూడా చేశారు కొన్నాళ్ళు. ఓ రోజు నేను రావాల్సింది సుందరపు సీను వాళ్ళు పెట్టారు. అయితే దానికి శాశ్వత పరిష్కారం అంటే వ్యాపారాలు హిందూజా పవర్ ప్లాంట్ కట్టారు, వాళ్ళకు బొగ్గు అవసరం ఉంది. కానీ అదెంత అవసరమో మన జీవితాలు పొల్యూషన్ బారిన పడకుండా మన జీవితాలు కూడా దానికన్నా చాలా వంద రెట్లు ఎక్కువ. నేను ఒకటే మీకు మాటిస్తా ఉన్నాను, ఈ నలభై రోజులు ముప్పై రోజులు నేను ఏం చేసినా డ్రామా చేశానంటారు. మనం గెలిచిన తర్వాత ఫస్ట్గా నేను చేసే పని ఏంటంటే లారీ పైకి బొగ్గు కనపడకుండా లో లెవెల్లో వేసి పైన వాటర్ చిమ్మి టార్పాలిన్ కట్టుకున్న లారీని మాత్రమే మనం ఈ ప్రాంతానికి అలౌ చేస్తాం. రెండోది, వెనక డోరు పాటుకో బొక్కలుండి ఊరంతా చిమ్ముకెళ్ళిపోయే లారీలు అయితే ఏరి పారేస్తాం. రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు స్థానికేతరులకు ఇస్తూ ఈ కంపెనీలు చేస్తున్న కార్యక్రమాలన్నింటినీ కూడా ఒక మీ కార్మిక యూనియన్ నాయకులాగా నేను నిలబడి అడ్డుకుంటానని చెప్పి మీకు మాటిస్తా ఉన్నాను. స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలా, మీకు మెరుగైన నాణ్యమైన జీవితం ఇవ్వాలా, పొల్యూషన్ లేని జీవితం, పొల్యూషన్ బారిన పడుతున్న తాడి ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఏ తాడైతే ఫస్టే తరలిస్తా. నేనున్నప్పుడైతే దానికి భూమి కేటాయింపు కూడా జరిపోయేది తరలింపు గ్రామానికి. మరి ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా ఏమేమి జరిగాయో లాస్ట్ ఐదు సంవత్సరాలు అయితే ఎమ్మెల్యే చాలా ఘనంగా మాట ఇచ్చాడు వాళ్ళకి. తాడి గ్రామం సంవత్సరంలో తరలించకపోతే మీ గ్రామం రాను, మళ్ళీ నాకు ఓటు ఎద్దని కూడా ఉత్తర కుమారులాగా ప్రగల్భాలు పలికాడు. ఐదు సంవత్సరాలు అయింది, మరి తాడి గ్రామం తరలింపు లేదు కదా, ఇంకా వాళ్ళ జీవితాలు ఇంకా నాశనం అయ్యే పరిస్థితికి వచ్చి మొన్న మళ్ళీ ఇంకా వాళ్ళకి యాభై ఎకరాలు ఓ ఇవ్వటం కోసం ప్రజాభిప్రాయ అంటేనే ఆయనకి ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏ పాటితో గమనించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మీరు ఏ కాలనీ నుంచి చేరారో, ఏ కులాల నుంచి మీరు వచ్చారో, మీ కుల వృత్తుల విషయంలో కానీ, మీకు మెరుగైన మోటార్ ఫీల్డ్ కూడా జాయిన్ అయ్యారు వాళ్ళు కానీ, ఏ కుల వృత్తులు కానీ, ఆ కులానికి ఉన్న ఇబ్బందులు కానీ, ఆ కాలనీలకు ఉన్న ఇబ్బందులు కానీ అన్నిటినీ కూడా నేను వచ్చిన సంవత్సరం లోపే మీకు చేసి పెడతాను అని చెప్పి కూడా నేను మీకు మాటిస్తా ఉన్నా. దయచేసి ఎన్ని జరగాలి అంటే మీరు చేయవలసిందల్లా రేపొద్దున ఈ ప్రభుత్వాన్ని దించటం. మనం పాలిచ్చే ఆవుని వదిలేసి తన్ని దున్నపోతుని కొనుక్కున్నాం రెండు వేల పంతొమ్మిదిలో. అది రోజు తంతా ఉంది. ఎలా తంతుందంటే చెప్తా ఉన్నాడు, చాలా గొప్ప కబుర్లు చెప్తా ఉన్నాడు, బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అని. బటన్ నొక్కడం కాదు, మన పీక నొక్కుతున్నాడు. బటన్ నొక్కుతూ కుడి చేత్తో ఇస్తున్నాడు, ఎడం చేత్తో లాగేస్తున్నాడు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆరు సార్లు కరెంటు బిల్లులు పెరిగాయి, గ్యాస్ ధరలు పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, మన భర్తలు తాగే మన మగాళ్ళు తాగే మందు రేట్లు పెరిగాయి. అది చీపులు ఎక్కడిచ్చి ఆరోగ్యాలు పాడు చేసుకుని హాస్పిటల్ ఖర్చులు పెరిగాయి. మోటార్ వెహికల్స్కి ఏదో ఇస్తున్నానన్నాడు, ఆ గతుకుల రోడ్లు తిరిగి ఆ ఇచ్చేది కొంత, అయ్యేది పదింతలు. బిడ్డలకు ఉద్యోగం రావాలంటే పక్క రాష్ట్రాలకు పక్క దేశాలకు వెళ్ళాలి. ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మన జీవితాలు ఉన్నాయి. ఒక పోలవరం పూర్తవలా, ఒక రాజధాని కట్ల, ఒక రైల్వే జోన్ రాలా, ఇవన్నీ రావాలంటే నరేంద్ర మోడీ గారు మూడోసారి ఢిల్లీలో ప్రధానమంత్రి అవ్వాలి, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, ఇక్కడ సీఎం రమేష్ గారు అనకాపల్లి ఎంపీ అవ్వాలి. నేను మీ పంచకర్ల రమేష్ని పెందుర్తి ఎమ్మెల్యే అయితే ఇద్దరు రమేష్ ఇద్దరు రమేష్లు కలిపి నియోజకవర్గంలో అభివృద్ధిని సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. సీఎం రమేష్ గారు పలుకుబడి ఆయన పరపతిని ఎంపీ ఎంపీగా మనం వాడుకుంటాం. పిలిస్తే పలికే వ్యక్తి, ఆయన గుర్తు. మన ఎన్డీఏ ప్రభుత్వం ఉమ్మడి కూటమి ద్వారా పోటీ చేస్తా ఉన్నాం. సీఎం రమేష్ గారు ఎంపీ గారు గుర్తు కమలం గుర్తు. వెహికల్ ట్యాక్సులు కానీ ఈ రిజిస్ట్రేషన్ ట్యాక్సులు కానీ విపరీతంగా పెంచాడు. సంపద సృష్టించకుండా అప్పులు చేసే స్కీములు ఇస్తున్నాడు. అంటే ఆయన చేసిన అప్పు ఎవరు కడతారో మీకు తెలుసా? మనమే కడతాం. ప్రభుత్వం చేసిన అప్పు బాధ్యులు ఎవరంటే ప్రజలు. ప్రతి మనిషి మీద అప్పు భారం పెరుగుతూ ఉంది. అంటే మేము ఎలా కడుతున్నాం, మేము జీతం ఇవ్వట్లేదు కదా అని మీరు అనుకుంటారు. ట్యాక్సుల రూపేణా మన నెత్తి మీద భారం మోపి ఆ డబ్బులు తీరుస్తారు. అంటే రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేసరికి ఏ విధంగా కూడా ఈ రాష్ట్రంలో ఏ వనరులు మిగలకూడదని చెప్పి అన్నీ దోచేశాడు. కోట్లాది రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు సంపాదించి ఇప్పుడు ఎలక్షన్కి వచ్చాడు. ఈ ఐదు సంవత్సరాలు.
గోలి మహేష్ గారు అంటే కండువాలు వేసుకున్న వాళ్ళకి సైడ్ వచ్చేసి కోరుతున్నాం. అలాగా అండ్ లాస్ట్ టైం గ్రూప్ ఫోటో ఉంటుంది, కండువాలు వేసుకున్న వాళ్ళ సైడ్ వచ్చేసి కోరుతున్నాం. అదే బొట్టి వెంకటపాలెం యూత్ మొత్తం రావాల్సిందిగా కోరుతున్నాం. అదే
కాలనీల్ని మమేకం చేసి అందరినీ తీసుకొచ్చి జాయిన్ చేసి దానికి ఒక పెద్దరికం తీసుకున్నటువంటి దాసరి తాతారావు గారికి నా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. పెద్దలు పూజ్యులు కర్రి అప్పారావు గారు, మరి.
వైఎస్ఆర్ పార్టీని దించి మన తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీని ఎక్కించడానికి మన రమేష్ బాబు గారు ఎమ్మెల్యేగా ఇక్కడ జనసేన పని నిల్చుండే గ్లాస్ గుర్తుకి చేసి సీఎం రమేష్ గారికి కమలం గుర్తుకి మీరంతా జనాల దగ్గర తీసుకుపోయి గెలిపించాలని కోరుకుంటారు.